సార్, సార్, ఇక్కడ చూడండి సార్. సార్, ఇక్కడ చూడండి sir. Sir, sir, sir. Sir, sir, ఇక్కడ చూడండి సార్. సార్, ఇక్కడ చూడండి సార్ ఒకసారి.
The young dynamic boys are here. They are the future of our country. You are the future of our country in a big way.
ఈరోజు హైదరాబాద్లోనే మన అవంతి గ్రూప్ ఆఫ్ కాలేజ్ ఇంజనీరింగ్ pharmacy కాలేజీల్లో ఒక హెచ్ఆర్ కాన్క్లేవ్ ని ఆర్గనైజ్ చేయడం జరిగింది. దానికి ఐటీలో దిగ్గజ కంపెనీలు అయినటువంటి మన టీసీఎస్, ఇన్ఫోసిస్, విప్రో, టెక్ మహీంద్ర ఇలాంటి కంపెనీల నుంచి హెచ్ఆర్ హెడ్స్ వచ్చి ఈ విద్యార్థులకి ప్లేస్మెంట్స్ కావాల్సినటువంటి నైపుణ్యం ఏం కావాలి, స్కిల్ అనేది దాని గురించి వారు పిల్లలకి గైడెన్స్ ఇవ్వడం జరిగింది. ఇది యాక్చువల్ గా చాలా ప్రైవేట్ కాలేజ్ ఉన్నాయి, ఏ ప్రైవేట్ కాలేజ్ కూడా ఆర్గనైజ్ చేయలేదు. First of its kind. So దీనివల్ల ఏంటంటే ఇంజనీరింగ్ చదివే పిల్లలకి 4 ఇయర్స్ తర్వాత, ఇంజనీరింగ్ తర్వాత వాళ్ళు ఎలాంటి ఉద్యోగ అవకాశాలు ఉన్నాయి, ఎలాంటి ఉద్యోగ అవకాశాలు వస్తే రావాలి అనేది వాళ్ళ పూర్తి అవగాహన. ఇది full day, one day workshop. ఈ వన్ డే వర్క్ షాప్ లో మరి సుమారు 10 కంపెనీల నుంచి, పెద్ద పెద్ద కంపెనీల నుంచి మరి ఈ రోజున వాళ్ళందరూ కూడా వచ్చి వాళ్ళు స్టూడెంట్స్ కి గైడెన్స్ ఇవ్వడం జరిగింది. వాళ్ళందరికీ కూడా మన అవంతి కాలేజ్ తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, నిన్న ఈ అవంతి కాలేజ్ అటానమస్ స్టేటస్ కూడా యూజీసీ నుంచి రావడం జరిగింది. సో రాబోయే రోజుల్లో దీన్ని యూనివర్సిటీ స్థాయికి విస్తరించాలన్నదే మన ఆలోచన. తప్పనిసరిగా విద్యార్థులు, తల్లిదండ్రులు, మరి స్థానిక పెద్దలు, అలాగే మీడియా అందరి సహకారంతో రాబోయే రోజుల్లో అవంతిని యూనివర్సిటీ స్థాయికి తీసుకెళ్ళడం తెలియజేసుకుంటూ, ఇది వారికి ముఖ్యంగా ప్లేస్మెంట్ సెషన్ లో ఉపయోగపడుతుంది. ప్లేస్మెంట్ సెషన్ లో 100% వీళ్ళకి ఉపయోగపడుతుంది రాబోయే రోజుల్లో.